హాయ్ అండి, మేము మీ CRAZY FOODDIES. ఈరోజు అయితే మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నాము. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏంటంటే బయట స్ట్రీట్ ఫుడ్లో దొరికే విధంగా చేసి చూపిస్తాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సిన పదార్థాలు: ఒక హాఫ్ కిలో రైసు, కొంచెం ఒక 50 గ్రాములు క్యాబేజీ, ఒక క్యారెట్, సగం క్యాప్సికము, ఒక పచ్చిమిరపకాయ, 4 బీన్స్, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర. అలాగే మనకు కావాల్సిన మసాలా ఐటమ్స్: ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వెనిగరు, ఒక స్పూన్ మిరియాల పొడి, 3 స్పూన్లు సోయా సాసు, ఒక 5 చెంచాలు ఆయిల్, అలాగే 6 కోడిగుడ్లు. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ఈ పదార్థాలతోటి మనం ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే స్టార్ట్ చేసేసేద్దాం. ముందుగా ఒక 5 చెంచాలు ఆయిల్ అయితే వేసుకున్నాము కడాయిలో. ముందుగా మనం కోడిగుడ్లు అయితే కొట్టుకున్నాము. కోడిగుడ్డు సగం వేగిన తర్వాత ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాబేజీ, క్యారెట్, అలాగే బీన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి బాగా వీటిని వేయించుకోవాలి. ఈ వెజిటేబుల్స్, కోడిగుడ్డు మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మనం ముందుగా పెట్టుకున్న రైస్ని ఈ బాండీలో వేసేద్దాం. 3 చెంచాలు సోయా సాస్, 1 చెంచా వెనిగర్, 1 స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం. ఇవి మొత్తం వేసిన తర్వాత బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకుంటే మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. దీని తర్వాత మనం ఒక కొత్తిమీర వేసుకుంటే సరిపోయిద్ది అంతే. మనం కొత్తిమీర చల్లేసేసుకుంటే మన ఫ్రైడ్ రైస్ రెడీ.
సూపర్, అదిరిపోయిందండి ఎగ్ ఫ్రైడ్ రైస్ మాత్రం. స్పైసీగా కూడా ఉంది.
పిల్లలకి.
మీరు కావాలంటే కారం కొంచెం తక్కువ వేసుకోండి, నాకైతే ఈ స్పైసీ మాత్రం ఉండాలి. మసాలాని కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇంట్లో చిన్నపిల్లలు చేసేప్పుడు మాత్రం కొంచెం కారం తక్కువ వేసి పెట్టండి, ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ మాత్రం ఇంట్లో మనం చాలా హైజీనిక్గా చాలా తక్కువ మసాలాలతో మనకి ఇష్టం వచ్చినట్టు వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదే కాక హెల్తీగా కూడా ఉండిద్ది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీ CRAZY FOODDIES ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వంటకంతో మీ ముందులో ఉంటాం. బాయ్.